హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా 500 నోట్లకు సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సెప్టెంబర్ 30 తర్వాత నుంచి అయితే కనుక ఏటీఎంలలో 500 నోట్లు అందుబాటులో ఉండవన్న వార్తలతో ప్రజల్లో అనుమానాలు, ఆందోళనలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పార్లమెంట్లో ఒక స్పష్టమైన సమాధానం ఇచ్చింది. చిన్న విలువ గల నోట్లు మరింత సులభంగా అందించాలనే ఉద్దేశంతో ఆర్బీఐ మార్గదర్శకాలు జారీ చేసినప్పటికీ త్వరలో 500 నోట్లు రద్దు చేయడం లేదా ఏటీఎంలలో వాటి సరఫరా ఆపడం అనేది లక్ష్యం కాదంటూ స్పష్టం చేసింది. ప్రజల యొక్క దినసరి లావాదేవీల సౌకర్యాన్ని కాపాడుతూనే అన్ని విలువల నోట్లు సమతుల్యతను కొనసాగించే దిశగా ఆర్బీఐ చర్యలు తీసుకుంటోంది. ఇక ఆర్బీఐ చిన్న నోట్లను అందుబాటులో ఉండేలాగా అన్ని బ్యాంకులు మరియు వైట్ లేబుల్ ఏటీఎం ఆపరేటర్లకు కొత్త నియమాలు చెప్పింది. వాటి ప్రకారం చూస్తే 2025 సెప్టెంబర్ 30 వరకు కూడా దేశంలోని 75% ఏటీఎంలలో కనీసం ఒకచోటైనా కూడా 100 లేదా 200 నోట్లను ఉండేలా చూడాలి. 26 మార్చి 31 వరకు కూడా ఈ సంఖ్య 90% ఏటీఎంలకు పెంచాలని చెప్తున్నారు. దీంతో ప్రజలకు చిన్న నోట్లతో సులభంగా లావాదేవీలు చేయడంలో సహాయం అవుతుందంటున్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం 500 రూపాయల నోట్లు ఏటీఎంల నుంచి తీసివేసే విషయమై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. 500 రూపాయల నోట్ల వాడకం అలాగే కొనసాగుతుందని తెలిపింది. ప్రజలకు చిన్న మొత్తాలు చెల్లించడంలో సౌకర్యం కల్పించేందుకు ఆర్బీఐ అన్ని బ్యాంకులు కూడా వైట్ లేబుల్ ఏటీఎంలకు 100, 200 రూపాయల నోట్లు ఎక్కువగా ఇవ్వమని సూచించింది. ఇక చిన్న మొత్తాల నోట్ల లభ్యతను పెంచడం ద్వారా ప్రతి ఒక్కరి లావాదేవీలకు కూడా ఇది సహాయపడటం ఈ నిర్ణయానికి ప్రధాన కారణమని చెప్తున్నారు. కొంతమంది పెద్ద నోట్ల వాడకానికి ఇష్టపడకుండా చిన్న నోట్లు ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలకు సౌలభ్యం కలుగుతుందని ఆర్బీఐ భావిస్తోంది. ఇక 2025 ఆగస్టు 5న రాజ్యసభ సభ్యులు వై వెంకట సుబ్బారెడ్డి, మిలింద్ డియోరా ఈ విషయంపై ప్రశ్నించారు. వారికి ప్రభుత్వం ఏటీఎంలలో చిన్న నోట్ల లభ్యతపై మరింత పెరగాలని ఆర్బీఐ ముందుగా సూచనలు చేసింది. దీనివల్ల ప్రజలకు లావాదేవీలు సులభంగా చేసుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పారు. అయితే కొన్ని మీడియా రిపోర్ట్లలో 500 రూపాయల నోట్లు ఆపేస్తామని చెప్పడం వల్ల ప్రజలలో అనవసర భయం పుట్టింది. కానీ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, భవిష్యత్తులో ఏటీఎంల నోట్ల పరిమాణంపై సాంకేతిక అభివృద్ధులు ఎంతో ప్రభావం చూపబోతున్నాయి. ఈ మార్పులు ప్రజలకు కాగితపు నోట్ల లభ్యతను సులభతరం చేయడంలో సహాయపడతాయి. డిజిటల్ వాలెట్లు, యూపీఐ వంటి ఆన్లైన్ చెల్లింపులు పెరిగిపోవడం వల్ల నగదు వినియోగం తగ్గడం, లావాదేవీలు మరింత సౌకర్యవంతంగా మారడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే 500 రూపాయల నోట్లు అయితే ఆపేయరు, కానీ 100, 200 రూపాయల నోట్ల చలామణి ఎక్కువగా పెంచుతామని అయితే చెప్తూ ఉన్నారు.